హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు వ్లాగ్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. నాకైతే ట్వంటీ ట్వంటీ ఫోర్ అస్సలు చాలా త్వరగా అయిపోయినట్టు అనిపిస్తుంది. డిసెంబర్ మంత్ అయితే ఇంకా చాలా త్వరగా అయిపోయినట్టు అనిపించింది. నాకే ఇలా అనిపిస్తుందా లేక మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా? ట్వంటీ ట్వంటీ ఫోర్లో నాకైతే ఒక రోలర్ కోస్టర్ ఇయర్ అని చెప్పుకోవాలి. ఇయర్ స్టార్టింగ్ చాలా హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి, కానీ ఇయర్ మధ్యలో మాత్రం నాకు తెలియకుండానే చాలా డిప్రెషన్లోకి వెళ్ళాను. షార్ట్కట్గా నేను నా ఇయర్ గురించి చెప్పాలి అంటే, ఇయర్ స్టార్టింగ్లో మేము కడప నుండి వేరే ఊరికి షిఫ్ట్ అయ్యాము. వేరే ఊరు షిఫ్ట్ అవుతున్నామని ఎంత హ్యాపీగా ఉందో కడపని కూడా అంతే మిస్ అవుతున్నాను. కుదిరితే కడప గురించి మళ్ళీ మరో వీడియోలో చెప్తాను. అండ్ నెక్స్ట్ అదే టైంలో టాటా టియాగో కార్ నుండి టాటా నెక్సాన్ కార్కి షిఫ్ట్ అయ్యాము. అసలు ఇంత త్వరగా వేరే కార్ మార్చుతామని అస్సలు అనుకోలేదు. కార్ పూజ చేయించడానికి మా ఇంటి దేవత కొలన్ భారతికి వెళ్ళాము. ఆ రోజు కార్ పైన నేను ఎక్కువ ఇష్టపడే హనుమంతుడు వచ్చి నాతో పూజ చేయించుకున్నట్టు అనిపించింది. ఎందుకంటే నేను కార్కి పూజ చేస్తున్నంతసేపు కోతి వచ్చి మా కార్ పైన కూర్చుంది. అసలు ఆ రోజు నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో మాటల్లో చెప్పలేను. ఆ తర్వాత ఇంకా అన్ని చిన్న చిన్న ఆనందాలు. కడపలో ఉన్నన్ని రోజులు దూరం అని ఎవరిని ఎక్కువ కలవలేదు. సో ఇంకా సమ్మర్ హాలిడేస్లో ఊరు తిరుగుతూ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో బాగా టైం స్పెండ్ చేశాను. అదే టైంలో మా మమ్మీ హెల్ప్తో స్టిచ్చింగ్ నేర్చుకున్నాను. ఇంటికి రిలేటెడ్ ఒక బ్యానర్ స్టిచ్ చేశాను. అలాగే మా మమ్మీ హెల్ప్తో నాకు ఒక డ్రెస్ కుట్టుకున్నాను. ఇంకా మా మేనకోడలికి ఒక ఫ్రాక్ కుట్టాను. అలా సమ్మర్ హాలిడేస్ గడిచిపోయాయి. ఆ తర్వాత మధ్యలో కొన్ని బాధపడిన రోజులు. గోడకు కాలు బాగా గట్టిగా తగిలి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ కుంటుకుంటూ పని చేసుకున్నాను. అది కోలుకున్న తర్వాత మళ్ళీ కొన్ని రోజులు డిప్రెషన్. డిప్రెషన్ వల్ల హెల్త్ ఇష్యూస్ తప్ప ఏం లేదు అని ఇలాగే ఉంటే టైం వేస్ట్ చేస్తున్నా అనిపించి, తర్వాత ఇదంతా కాదు అని నాకు నేనే మోటివేట్ చేసుకుంటూ మైండ్ డైవర్ట్ చేసుకుంటూ నా వర్క్ పైన కాన్సన్ట్రేట్ చేశాను. నా ఇల్లు నాకు నచ్చినట్టుగా మార్చుకుంటూ మళ్ళీ నాకు నచ్చినట్టుగా టైం స్పెండ్ చేశాను. అదే ప్రాసెస్లో ఇంట్లో చాలా ఐటమ్స్ డీక్లటర్ చేశాను. కిచెన్లో అవసరం లేనివి తీసేసి అవసరమైనవి కొన్నాను. ఎప్పటి నుండి కిచెన్లో ప్లాస్టిక్, అల్యూమినియం తీసేయాలి అనుకున్నాను. సో ప్లాస్టిక్ ఎప్పుడో తీసేసాను, కానీ అల్యూమినియం ప్లేస్లో అవసరమైన స్టీల్ కుక్వేర్ కొన్నాను. ఇంకా కిచెనే కాదు, ఇంట్లో నాకు అవసరం లేనివి అన్నీ కూడా లైక్ బట్టలు, ఎలక్ట్రానిక్స్ తీసేసి అవసరం పడే వాళ్ళకు ఇచ్చాను, కొన్ని పడేశాను. అలా ఇల్లు కూడా చాలా డిక్లటర్ చేశాను. నెక్స్ట్ దసరా అప్పుడు కాలనీలో ఉన్న దుర్గామాత దగ్గర నాకు ఇష్టమైన ముగ్గు వేశాను. ఇంకా అక్కడే వేలంపాటలో ఫస్ట్ టైం ఒక శారీ తీసుకున్నాను. ఇప్పటి వరకు వేలంపాటలో ఎప్పుడూ పాల్గొనలేదు. ఒక ట్రయల్ వేద్దామని ట్రై చేసి ఒక రెడ్ కలర్ శారీ తీసుకున్నాను. ఇంకా మా బాబు బర్త్డేకి అహోబిలం వెళ్ళాము. అక్కడ వాటర్ ఫాల్స్లో బాగా ఎంజాయ్ చేశాను. అలాగే అహోబిలంలో పై వరకు వెళ్ళి జ్వాల నరసింహస్వామి వారి దర్శనం చేసుకొని వచ్చాము. ఆ రోజు చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేశాము. ఇంకా ఆ తర్వాత ఒకదాని తర్వాత ఒక్కోటి పండుగలు పూజలు చేసుకుంటూ గడిచిపోయాయి. ఈ ఇయర్లో నేను బాగా నేర్చుకుంది అంటే ఇల్లే కాదు, అన్ని విషయాల్లో కూడా అవసరం లేనివి డీక్లటర్ చేసి లైఫ్ని చాలా సింప్లిఫై చేసుకోవాలి అని.
లైఫ్లో సింప్లిఫై అంటే ఏం లేదండి, ఫుడ్ విషయంలో హెల్త్ కోసం అది ఇది అని కాకుండా నాకు ఇష్టమైనవి two three items short list చేసుకున్నాను. బోర్ కొట్టేంతవరకు ఇంకా అవే తినాలి అనుకుంటున్నాను. ఇంకా పూజ విషయంలో కూడా అంతే అండి. ఇంతకుముందు ఉప్పు దీపం, కామాక్షి దీపం, ఆగ్నేయ దీపం ఇలా ఏదో ఒకటి చేసేదాన్ని. ఇప్పుడు అవన్నీ కాదు, డైలీ మార్నింగ్ ఈవినింగ్ రెగ్యులర్గా దీపం పెడితే చాలు అని సింప్లిఫై చేసుకున్నాను. ఈ దీపాల కోసం స్పెండ్ చేసే టైం స్తోత్రాలు చదువుకుంటే బెటర్ అనుకున్నాను. ఎంటర్టైన్మెంట్ కోసం బిగ్ బాస్ చూసేదాన్ని, కానీ ఒకరోజు నాది నాకే నచ్చలేదు. బిగ్ బాస్ కోసం టూ అవర్స్ అలా టైం స్పెండ్ చేసేదాన్ని. అంటే ఎపిసోడ్ చూసాక మళ్ళీ రివ్యూస్ అని, ప్రోమోస్ అని అలా. అసలు ఇదే hundred days two hours time ఇంకా దేనికైనా యూస్ చేస్తే ఎంత బాగుంటుంది అనిపించింది. రిఫ్రెష్మెంట్ కోసం బిగ్ బాస్ బదులు మ్యూజిక్ లేదా నా హాబీస్ పైన లేదా ఏదైనా స్కిల్ నేర్చుకోవడంలో పెట్టాలి అనుకున్నాను. కనీసం ఏది కాకపోయినా నాకు నచ్చిన మూవీస్ చూడడం బెటర్ అనిపించింది. ఆ బిగ్ బాస్ చూస్తే మైండ్ ఫుల్ డిస్టర్బ్ అవుతుంది. వాళ్ళు వాళ్ళు గొడవ పడతారు, మళ్ళీ ఒకటవుతారు, డబ్బులు కూడా సంపాదిస్తారు. కానీ నేనేం చేస్తున్నాను అనిపించింది. మైండ్ టైం రెండు వేస్ట్ చేసినా అని చాలా గిల్టీగా అనిపించింది. సో అందుకే నెక్స్ట్ ఇయర్ నుండి బిగ్ బాస్ కూడా చూడొద్దని డిసైడ్ అయ్యాను. ఏదైనా నేర్చుకుంటున్నామంటే డబ్బు సంపాదించాలనే కాదు, మనకు మనం బిజీగా ఉండాలి, అనవసరమైన విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండాలి అంతే. ఇంకా తర్వాత హోమ్ టూర్ వీడియో చేయాలన్న బిజీలో పడి ఇల్లుని ఫైనల్గా సెట్ చేసి వీడియో చేశాను. త్వరలో హోమ్ టూర్ వీడియో కూడా రిలీజ్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇంకో విషయం ఏంటంటే my happiest achievement twenty twenty ఫోర్లో అంటే నా యూట్యూబ్ వీడియోస్లో ఒక video two point six million views వచ్చింది. సో మొత్తానికి అలా కొంచెం హ్యాపీగా, కొంచెం బాధగా, కొంచెం బిజీగా, కొంచెం సింప్లిఫైడ్ ఆలోచనలతో ఇయర్ ఎండింగ్కి వచ్చాను. యాక్చువల్గా నేను రిజల్యూషన్స్ అలాంటివి ఏం పెట్టుకోను, కానీ ఎప్పటికప్పుడు ఏదో ఒకటి ఇంప్రూవ్ చేసుకుంటూ బెటర్ పర్సన్ అవ్వాలి అనుకుంటాను. ఏదైనా అనుకున్నా అంటే ఇంకా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలన్న ఆలోచనే ఉంటుంది. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ కూడా అంతే. యాక్చువల్గా నాకు న్యూ ఇయర్ అంటే ఉగాదే అండి. కానీ మనం ఏదైనా నేర్చుకోవాలి అంటే అది మన రొటీన్లో పార్ట్ అవ్వాలి అంటే కొంత టైం పడుతుంది, మధ్యలో ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తుంది కాబట్టి. అందుకే ఇప్పుడు ఈ న్యూ ఇయర్కి స్టార్ట్ చేస్తే ఉగాది వరకు మన రొటీన్లో పార్ట్ అయిపోతుంది. కాబట్టి ఉగాది కొత్త సంవత్సరంలో మనం కొత్తగా ఉన్నట్టే. ఎనీవేస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నాకు, నా కుటుంబానికి, ఇంకా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. అలాగే అందరూ ఏదో ఒకటి స్కిల్ నేర్చుకొని మీకు మీరు ఒక్కో ఇయర్ మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Wish you a very happy new year. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలా గడిచిందో కమెంట్స్లో షేర్ చేయండి.
మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.